ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ బాటసింగారం మార్కెట్లో జామకాయలు 20 కిలోలు వస్తాయి క్రేట్కి. ఇప్పుడు మీకు అక్కడ ప్లాస్టిక్ బాక్స్ టైప్లో ఉంది కదా, ఆ క్రేట్కి 20 కిలోలు వస్తాయి, 500 అనమాట. 500 అంటే ఎంత పడింది? కిలో 25 రూపాయలు పడింది. మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు? 100 రూపాయలు అమ్ముతున్నారు. ఇంకా పెద్ద సైజ్ అయితే 140, 120 అలా అమ్ముతున్నారు. ఓకేనా? కానీ మనకెంత? 25 రూపాయలు కేవలం. ఎంత ప్రాఫిట్ చూడండి. సో మనం 25 రూపాయలు కొని 50 రూపాయలకి చిన్న చిన్న వ్యాపారులకి ఇచ్చినా కూడా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్ ఈ జామా అనేది. సో ఎక్కడ కొనాలని కూడా చెప్పాను. నెక్స్ట్ మీరు బాటసింగారం మార్కెట్లో కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. సో బాగుంటే సైజ్ గీజ్ అన్నీ బాగుంటే ఎక్కువ కాస్ట్ పడుద్ది అనమాట. మీరు చూడండి, కావాలంటే కొన్ని మిక్స్డ్లో వస్తాయి. ఏదైనా సరే అన్నీ ఒకే రేట్స్ అయితే ఉండవు. చక్కగా మీరు అక్కడ నుంచి మీ ప్రాంతానికి ఈ జామ అనేది డైలీ మనకి వస్తూనే ఉంటాయి మార్కెట్కి. మీ ప్రాంతానికి తెప్పించుకొని మీ ప్రాంతంలో చిన్న వ్యాపారులకి సేల్ చేయండి. చాలామంది చిన్న చిన్న వ్యాపారులు అంటే తోపుడు బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు ఏ సరుకు వస్తుంది, మనం ఏం సేల్ చేద్దాం ఈ రోజు అని. అటువంటి వాళ్ళకి ఇది సప్లై ఇస్తే ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు. సో మీలో చాలామంది ఏంటి అంటే కొత్తగా ఏదైనా చేయాలి అని ట్రై చేసి లక్షల్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సో లేదంటే 1 లక్ష 2 లక్షల బడ్జెట్తో అంత పెద్ద బిజినెస్ ఈ అమౌంట్తో స్టార్ట్ చేస్తున్నారు. అవి ఫెయిలియర్ అవుతాం అన్నమాట, ఎక్కువ అమౌంట్ అనేది లాస్ అవుతాం. కానీ ఇటువంటి వ్యాపారాలు లాస్ అయ్యే అవకాశాలు చాలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి లాస్ అవ్వడం అనేది. ఎందుకంటే మీరు రిటైల్ అమ్మరన్నమాట. రిటైల్ చిన్న చిన్న వ్యాపారులు అమ్ముతారు. సో వాళ్ళు టాలెంటెడ్, ఎందుకంటే చిన్న వ్యాపారం చేసే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఆ రిటైల్ అమ్మి అమ్మి అలవాటు. సో ఏ పాయింట్లో పెట్టుకోవాలి బండి, ఏ పాయింట్లో పెట్టుకొని సేల్ చేయాలి అంటే లొకేషన్ ఏ లొకేషన్లో సేల్ చేయాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మీరు ఓన్లీ సప్లై ఇస్తే చాలు. సప్లై ఇవ్వడానికి ముందు బిఫోర్ చిన్న చిన్న వ్యాపారులు అందరినీ కలిసి, ఏమండి రేపు మేము ఇక్కడ షాప్ తీసుకున్నాం, ఇప్పుడు ఒక చిన్న షటర్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఈ ప్రాంతంలో షాప్ తీసుకున్నామండి, ఈరోజు మాకు ఇది వస్తాయి, సో మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అందరు ఫోన్ నెంబర్లు తీసుకుంటే చాలు. మీరు ఇక్కడ ఐటెం తీసుకొని వచ్చి అంటే మీరు ఏదైతే తీసుకొని వస్తున్నారో ఫ్రూట్స్, అంతకు ముందు వాళ్ళకి బిఫోర్ రోజు అంటే ముందు రోజు కాల్ చేస్తే ఈ ప్రాంతానికి మేము ఇది తెస్తున్నామండి అంటే చాలు. మెల్లగా చిన్న చిన్న వ్యాపారస్తులు పెరుగుతారు మీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి అమ్మాలి అనుకున్న వాళ్ళు. అలా పెరిగే కొద్దీ ఎంత ప్రాఫిట్ వస్తుంది అనుకుంటున్నారు. అలా ఎంతమంది వ్యాపారులు మీ దగ్గర తీసుకుంటే అంత అంత ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఒకసారి జామ అమ్మండి, ఒకసారి సపోటా ఇవ్వండి, ఒకసారి ఇప్పుడు సీజన్ గ్రేప్స్ సీజన్, గ్రేప్స్ తీసుకొని రండి. అలాగా అసలు మెల్లగా మీరు చక్కగా హైదరాబాద్ బాటసింగారం మార్కెట్ నుంచే తీసుకొని రావచ్చు. అక్కడ వేలం పాట ఉంటుంది, ఎవరైనా వెళ్ళి పాడుకోవచ్చు. చక్కగా అక్కడ నుంచే మీరు తీసుకొని రావచ్చు. హైదరాబాద్ నుంచి చక్కగా మీరు మీ ప్రాంతంలో తీసుకొని వచ్చి చిన్న వ్యాపారులకు అమ్మితే ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ 25 రూపాయలు, మీరు ఒక 20 రూపాయలు మార్జిన్ పెట్టుకోండి అంటే కిలో మీద చక్కగా 20 రూపాయలు మార్జిన్ పెట్టుకున్న 20 కిలోల మీద 400, అంటే ఒక బాక్స్ మీదే మీకు ఆ క్రేట్ మీదే 400 వచ్చేస్తుంది ఈజీగా. ఒక రోజుకి మీరు జస్ట్ మీరు 10 క్రేట్లు అమ్ముకున్నా ఎంత ఒకసారి ఊహించుకోండి. పోనీ 30, ఇంకా తక్కువ 5 రూపాయలు మార్జిన్ పెట్టుకోండి. 5 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా కూడా ఒక క్రేట్ మీదే మీకు 100 రూపాయలు మిగులుతుంది. అలా 40 క్రేట్లు అమ్మితే అసలు 40 ఇంటూ 100 4000, నెలకి 1,20,000.